A P C M Chandrababu నాయుడుతో మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు Gates Foundation chairman Bill Gates అమరావతిలో భేటీ అయ్యారు. సచివాలయంలోని రియల్ టైమ్ గవర్నెన్స్ కేంద్రాన్ని సందర్శించి పాలనలో సాంకేతికతను వినియోగిస్తున్న తీరును ఆయన ప్రశంసించారు. ప్రధానంగా గేట్స్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్న డిజిటల్ హెల్త్ ప్రోగ్రాం సంజీవని ప్రాజెక్టును విస్తరించడంపై చర్చలు జరిపారు. నిజామాబాద్, మహబూబ్నగర్ కార్పొరేషన్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. నిజామాబాద్లో ఎంఐఎంతో కలిసి మేయర్ పీఠాన్ని దక్కించుకుంది. మేయర్గా ఉమారాణి, డిప్యూటీ మేయర్గా సల్మా తహసీన్ ఎన్నికయ్యారు. మహబూబ్నగర్ మేయర్గా కాంగ్రెస్కు చెందిన గమల్ మమత ఎన్నికయ్యారు. కార్పొరేటర్ల ప్రమాణ స్వీకారం అనంతరం మేయర్, డిప్యూటీ మేయర్ల ఎన్నిక నిర్వహించారు. తీవ్ర ఉత్కంఠ రేపిన కరీంనగర్ కార్పొరేషన్ను ఎట్టకేలకు బీజేపీ దక్కించుకుంది. మేయర్గా ఆ పార్టీకి చెందిన కొలగాని శ్రీనివాస్ ఎన్నికయ్యారు. ముప్పై నాలుగు మంది కార్పొరేటర్ల మద్దతుతో మేయర్ పీఠాన్ని కమలం పార్టీ కైవసం చేసుకుంది. డిప్యూటీ మేయర్గా అదే పార్టీకి చెందిన సునీల్ రావు ఎన్నికయ్యారు. ఈ మేరకు ఎన్నికల అధికారి ప్రకటించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యూహాత్మకంగా వ్యవహరించారు. కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు భారత్ చైనా సరిహద్దులోని తవాంగ్లో పర్యటించారు. దేశ భద్రత వంటి సున్నితమైన అంశాలను రాజకీయం చేయవద్దని రాహుల్ గాంధీకి ఆయన హితవు పలికారు. పార్లమెంట్ కార్యకలాపాలను అడ్డుకోవడంపై మండిపడుతూ కొన్ని ఎన్జీఓలు ఇచ్చిన తప్పుడు బోధనల వల్లే రాహుల్ గాంధీ సభ సజావుగా సాగనివ్వడం లేదన్నారు. కాంగ్రెస్ తన రాజకీయ ప్రయోజనాల కోసం దేశ ప్రతిష్టను దిగజార్చేలా వ్యవహరిస్తుందని ఆయన మండిపడ్డారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన కేదార్నాథ్ ఆలయ ద్వారాలు ఆరు నెలల తర్వాత ఏప్రిల్ ఇరవై రెండున ఉదయం ఎనిమిది గంటలకు భక్తుల దర్శనార్థం తిరిగి తెరుచుకోనున్నాయి. శివరాత్రి పర్వదినాన ఈ ముహూర్తాన్ని ఖరారు చేయడంతో పాటు ఏప్రిల్ పంతొమ్మిదిన గంగోత్రి, యమునోత్రి, ఇరవై మూడున బద్రీనాథ్ ఆలయాలు తెరుచుకోనుండడంతో ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్రకు లైన్ క్లియర్ అయింది. బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన బీఎన్పీ చైర్మన్ తారిక్ రెహమాన్ ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమవుతున్నారు. మంగళవారం జరగనున్న ప్రమాణ స్వీకారానికి భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఆహ్వానం అందింది. అయితే మోదీ తరపున లోక్సభ స్పీకర్ ఓం బిర్లా హాజరవనున్నారు. ఢాకాలో జరిగే కార్యక్రమానికి బిర్లా పాల్గొనబోతున్నారని భారత విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. నార్త్ కొరియా అధినేత కిమ్ జాంగ్ ఉన్ తన పదమూడేళ్ల కుమార్తె కిమ్ జూ ఏన్ను రాజకీయ వారసురాలిగా ప్రకటించే అవకాశం ఉందని దక్షిణ కొరియా నిఘా సంస్థ ఎన్ఐఎస్ సంచలన నివేదికను వెల్లడించింది. ఈ నెలాఖరులో జరగనున్న వర్కర్స్ పార్టీ సదస్సులో దీనిపై అధికారిక ముద్ర పడే అవకాశం ఉండడంతో కిమ్ సామ్రాజ్యంలో వారసత్వ పగ్గాల కోసం అత్తాకోడళ్ల మధ్య ఆధిపత్య పోరు మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే పితృస్వామ్య పోకడలున్న ఉత్తర కొరియా రాజకీయాల్లో ఒక చిన్నారికి పగ్గాలు అప్పగించడం కిమ్ సోదరి కిమ్ యో జోంగ్ నుండి ఎలాంటి సవాలు దారితీస్తుందోనని అంతర్జాతీయ సమాజం ఆసక్తిగా ఎదురుచూస్తుంది.
ప్రస్తుతం పది గ్రాముల మేలిమి బంగారం ధర లక్షన్నర పైగా ఉండగా ఇది లక్ష లోపు రావచ్చని కొందరు ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అంతర్జాతీయ విపణిలో ఔన్స్ బంగారం ధర ఐదు వేల డాలర్ల వద్ద కదలాడుతుండగా మూడు వేల డాలర్లకు దిగి రావచ్చని అంచనా వేస్తున్నారు. రష్యా గనుక అమెరికా డాలర్లలో వాణిజ్యాన్ని పునఃప్రారంభించినప్పుడే ఇది సాధ్యమవుతుందని పేర్కొన్నారు. టాలీవుడ్ క్యూట్ జంట విజయ్ దేవరకొండ, రష్మిక మందనల పెళ్లిపై గత కొన్నేళ్లుగా వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఈ జంట పెళ్లితో ఒకటయ్యేందుకు సిద్ధమయ్యింది. తాజాగా వారి వెడ్డింగ్ ఇన్విటేషన్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వెడ్డింగ్ కార్డు ప్రకారం వీరిద్దరి వివాహం ఈ నెల ఇరవై ఆరో తేదీన అత్యంత సన్నిహితుల మధ్యలో జరగనుంది. ఉదయ్పూర్లో ఒక ప్రైవేటు వేడుకగా ఇది నిర్వహించనున్నారు. మార్చి నాలుగున హైదరాబాద్ తాజ్ కృష్ణలో రిసెప్షన్ ఏర్పాటు చేయనున్నారు. ప్రముఖ నటుడు టీవీకే అధ్యక్షుడు విజయ్ను విమర్శించే క్రమంలో తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నాగేంద్రన్ నటి త్రిషపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. విజయ్పై ఆరోపణలు చేస్తూ నటి త్రిష ప్రస్తావన తీసుకురావడంతో తీవ్ర దుమారం రేగింది. ఈ క్రమంలో త్రిష తరపున న్యాయవాది తాజాగా ఒక ప్రకటన చేశారు. ఉన్నత హోదాలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడతారని ఎవ్వరూ ఊహించలేదన్నారు. సంబంధిత నోట్ను త్రిష తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేశారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.